Dooms day plane ఇది అమెరికాలో కనిపించింది అంటే అమెరికా యుద్ధానికి సిద్ధమైందని అర్థం. ఇప్పుడు ఇది బయటకు ఎందుకు వచ్చింది? దీని స్పెషాలిటీ ఏంటి? ఇది ఏమేం చేయగలదు? ఎందుకు అమెరికా ఇప్పుడు దీన్ని బయటకు తీసుకొచ్చింది? వీటన్నింటి గురించి స్వీట్ అండ్ షార్ట్గా చెప్తాను. ఇలాంటి మరిన్ని విషయాల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. విషయానికి వచ్చేస్తే, ఏ దేశంలో అయినా యుద్ధం అనేది వస్తే ఆ దేశం సర్వనాశనం అయిపోతుంది. అది ఈ రోజుల్లో ఇక అంతే సంగతి. కానీ అమెరికాలో ఓ ప్లేన్ మాత్రం గాల్లో తిరుగుతూనే ఉంటుంది, అమెరికాని ఆకాశం నుంచి ఆదేశించడానికి. అదే Dooms day plane. పేరు E4B Night Watch. Boeing 747 ఆధారంగా తయారైన గాల్లో తిరిగే మిలిటరీ కమాండ్ సెంటర్. యుద్ధం వస్తే దేశాన్ని కంట్రోల్ చేసేది ఇదే. అమెరికా అధ్యక్షుడు, డిఫెన్స్ సెక్రటరీ, మిలిటరీ జనరల్స్ అందరూ ఈ ప్లేన్ నుంచే ఆదేశాలు ఇస్తారు. ఇది ఈఎంపీ బ్లాస్ట్ ని కూడా తట్టుకునే టెక్నాలజీతో తయారైంది. ఈఎంపీ అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ పల్స్. ఈఎంపీ అనేది ఒక్కసారిగా కలిగే శక్తివంతమైన ఎలక్ట్రిక్ మరియు మ్యాగ్నెటిక్ షాక్ వేవ్స్. ఇది ముఖ్యంగా మూడు సందర్భాల్లో ఏర్పడుతుంది. న్యూక్లియర్ బాంబ్ పేలినప్పుడు, సూర్యుని నుంచి వచ్చే సోలార్ తుఫాన్లు, ప్రత్యేకంగా తయారు చేసిన ఈఎంపీ అస్త్రాలు లేదా బాంబులు. ఈఎంపీ వచ్చినప్పుడు ఎలక్ట్రిక్ పరికరాలు అన్ని ఫెయిల్ అవుతాయి. పవర్ గ్రిడ్లు, కమ్యూనికేషన్ టవర్లు, మొబైల్లు, కంప్యూటర్లు ఏవి పనిచేయవు. విమానాలు, కార్లు, ఎలక్ట్రిక్ ఆధారిత ఏ యంత్రమైనా సరే ఆగిపోతుంది. అంటే నగరాల కమ్యూనికేషన్ పూర్తిగా బ్లాక్ అవుతాయి, జీరో టెక్నాలజీ మోడ్కి వస్తాయి. కానీ ఈ Doomsday plane satellite, HF, VLF, UHF links military unit అయినా సరే కంట్రోల్ చేయగలదు. సముద్రాల్లో లోతుల్లో ఉన్న సబ్మరైన్లో కూడా ఇది ఆర్డర్లు ఇవ్వగలదు. ఈ ప్లేన్ లో కమాండ్ రూమ్స్, బ్రీఫింగ్ ఏరియాలు, వర్క్ స్టేషన్స్, రెస్ట్ తీసుకోవడానికి కూడా రూమ్స్ ఉంటాయి. దాదాపు 112 మందిని ఇది క్యారీ చేయగలదు. ఇలాంటి మొత్తం నాలుగు ప్లేన్లు మాత్రమే ఉన్నాయి. ఒకదానికి ఏమైనా ఇంకోటి వెంటనే రెడీగా ఉంటుంది. దీని ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ 2,38,000 లీటర్లు. ఇది ఒక్కసారి గాల్లోకి లేసిందంటే 11,000 కిలోమీటర్లు సునాయాసంగా ప్రయాణిస్తుంది. అంటే ఆగకుండా 7 నుంచి 10 రోజులు ఈజీగా తిరిగేస్తుంది. గాల్లోనే ఫ్యూయల్ ఇంజెక్ట్ చేసే సిస్టమ్ ఉంటుంది. ఇలా రీఫ్యూయలింగ్ ఉంటే ఎంత కాలమైనా గాల్లోనే ఉండగలదు. మొదటి వేరియంట్ 1973లో వచ్చింది. ఇప్పటి వరకు ఆ టెక్నాలజీ అప్డేట్ అవుతూ స్టాట్కామ్ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. ఈ ప్లేన్లు ICBMs, US submarines, air force, ground units అన్నింటినీ కంట్రోల్ చేయగలదు. గాల్లో ఇది కనిపిస్తే అమెరికా యుద్ధానికి సిద్ధమైందని సంకేతం. ప్రపంచం ఉలిక్కి పడే ఒక హెచ్చరిక. ఇది ప్లేన్ కాదు, ఒక ఫ్లయింగ్ వార్ రూమ్. Doomsday plane. మరి ఇప్పుడు ఇదెందుకు బయటకు వచ్చింది? ఏదో పెద్దగా జరగబోతుంది. దీనికి మూడు ముఖ్యమైన కారణాలున్నాయి. రష్యా ఉక్రెయిన్ మిలిటరీ ఉద్రిక్తత, చైనా పసిఫిక్లో active strategy, Iran Israel nuclear నేపథ్యం. అమెరికాకు ఈ మూడు రిస్క్ల కారణంగా తుది కమాండ్ ప్లేన్ గాల్లోకి వచ్చింది. మూడో ప్రపంచ యుద్ధం రాబోతుందా?